మైనార్టీ వర్గానికి సంబంధించినటువంటి అబ్దుల్ కలాం గారు కూడా రాష్ట్రపతి చేసినాం. మీరు సాధించింది ఏంది, మీరు చేసింది ఏంది? గత ప్రభుత్వంలో ఇరవై ఏడు మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వానికి. పన్నెండు మంది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వానికి. ఎనిమిది మంది ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి ప్రభుత్వానికి. ఈ దేశానికి బీసీ ప్రధాని అని ఇలా దేశవ్యాప్తంగా బీసీలందరూ గల్లా ఎగరేసుకొని మా బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తి ఇలా ప్రధానమంత్రి అని చెప్పి గర్వంగా ఘనంగా చెప్పుకునేటువంటి అవకాశం భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి అందించింది. కానీ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చేసే సమయంలో కూడా హేళన చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఛాయ్ అమ్ముకునే వ్యక్తి ప్రధానమంత్రి చేస్తారని చెప్పి సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా అనేక వ్యంగ్యాస్త్రాలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంటే ఒక బీసీ వ్యక్తిని ప్రధానమంత్రి చేస్తే ఓర్వలేదు కాంగ్రెస్ పార్టీ, వ్యంగ్యాస్త్రాలు సంధించింది కాంగ్రెస్ పార్టీ.